స్వామి శరణమయ్యప్ప. అయ్యప్ప స్వామి ఇరుముళ్ళు వెళ్తున్నాక ఫస్ట్ ఫస్ట్ నిద్ర చేసింది మాకు మహానంది క్షేత్రం. ఈ మహానంది క్షేత్రాన్ని చూపించాలని స్టార్టింగ్ నుంచి మా యొక్క బస్సు వీడియోని చూస్తున్నాను. ఉదయాన్నే లేచి డిస్కషన్ చేశారు స్వాములు, ఎలా వెళ్ళాలి ఏంటి అది ఇదని ప్లానింగ్ చేసుకుంటూ చూస్తూ ఉన్నారు. ఇక్కడ చూస్తే చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది, చాలా చాలా బాగుంది. మహానందుల్లో అతిపెద్ద మహానంది ఇక్కడ మన యొక్క మహానంది క్షేత్రంలో అతిపెద్ద మహానంది ఉండటం అనేది మనకి చాలా చాలా గర్వకారణంగా ఉంది. అది కూడా మన యొక్క ఆంధ్రప్రదేశ్ నంద్యాల జిల్లాలో ఉంది.
ఇప్పుడు ఎక్కువ శాతం బయటే బయటే.
ఈ యొక్క క్షేత్రాన్ని చూసి చాలా చాలా నేర్చుకోవాలి. ఏంటంటే ఎప్పటికీ ఇక్కడ మాత్రం చాలా అంటే చాలా స్వచ్ఛంగా ఉంటాయి నీళ్ళు అనేవి.
This is Mahanandi క్షేత్రం, ఎర్లీ మార్నింగ్ 5 o'clock.
Water night పూట ప్రశాంతంగా ఉండటం కానీ, వాటర్ ఫెసిలిటీస్ మాత్రం ఫుల్ సేఫ్టీగా చాలా అంటే చాలా అద్భుతంగా అన్నిటికీ మనకి సౌకర్యంగా బాగుంటుంది.
Mahanandi క్షేత్రంలో గుడి టెంపుల్ నుంచి ఎదురు నుంచి ఉంటుంది. లెఫ్ట్ సైడ్న కుళాయిలు కూడా ఉన్నాయి. Don't miss.
విశాలంగా చూస్తే పూర్వకాలం యొక్క ఇందులో అతిపెద్ద రథం ఉంటుంది.
పెద్ద రథం మహానంది క్షేత్రంలో నందేశ్వరుడు
ఇది ఎంట్రన్స్ బోర్డు మహానంది అనేది ఎంట్రన్స్లో చాలా అంటే చాలా లుకింగ్ అనేది చాలా అంటే చాలా మంచిగా బాగుంటుంది.
మహానంది స్వామి ఎంట్రన్స్.
మీకు ప్రతిదీ నేను డీటెయిల్గా చెప్తా ఉంటాను, మీరు ప్రశాంతం చూడండి.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
సో టెంపుల్ లోపలికి మాకు మొబైల్ అనేది ఎలో లేదు.
ఎక్సలెంట్, చాలా అంటే చాలా పుణ్యక్షేత్రం.
సో నేను అందుకే ఎక్కువగా బయట మాత్రమే ఎక్కువ వీడియో తీసి మీకు సెండ్ చేస్తున్నాను.
Don't miss, miss చేయకుండా మరి.
లోపల అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. మనకనేది పుట్టలో నిమ్మకాయ డబ్బులు వేస్తే మళ్ళీ ఒక లోపల ఒక పెద్ద కోనేరు ఉంటుంది.
మొత్తం నవనందులు.
ఆ కోనేరులోకి అనేది ఆ యొక్క డబ్బులను అవి వస్తూ ఉంటాయి అన్నమాట.
స్వామి శరణమయ్యప్ప. శబరిమల ఇంకా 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 అందరం వచ్చారు.
అవి ఎక్కడ వస్తాయి, ఎలా వస్తాయి అనేది ఎవ్వరికి తెలీదు, ఎంత లోతు నుంచి వస్తాయి కూడా.
స్వామి శరణమయ్యప్ప.
కానీ ఆ నీళ్ళు ఎప్పుడు చాలా అంటే చాలా స్వచ్ఛంగా, చాలా అంటే చాలా అద్భుతంగా, చాలా బాగుంటాయి.
బ్లాగా
ఈ క్షేత్రాన్ని చాలా అంటే చాలా అద్భుతంగా దర్శించుకోండి మిగతా వాళ్ళు. మేము వెళ్తున్నటువంటి శబరిమల యొక్క విహారయాత్రలో మాకు ఈ మహానంది ఉండటం అనేది చాలా అంటే చాలా అద్భుతంగా నచ్చింది, చాలా బాగుంది. ఓం శ్రీ అయ్యప్ప స్వామి, ఓం నమ శివాయ. అయితే వెళ్ళేటప్పుడు మాకు మనీకి వాటికి ఇబ్బంది అవుతుందని మేము మనీ పాకెట్ కూడా కొనుక్కున్నాము. ఇక్కడ ఎంత 150 రూపీస్కే ఇచ్చారు మహానందిలో. చాలా బాగుంది, చూడండి. మీకు బయట ఎలా ఉంటుంది ఏంటనేది చూపిస్తున్నాను, చూడండి, మిస్ అవ్వద్దు.
ఓం నమ శివాయ.
ప్రతిదీ చాలా అంటే చాలా కొత్తగా ఉంటుంది.
స్వామి శరణం.
ఎందుకంటే మీరు చాలా చోట్ల చూస్తుంటారు, ఇక్కడ కొంచెం డిఫరెంట్గా కొంచెం కొత్తదనంగా ఉంటుంది. ఇవన్నీ మహానందులు అన్నమాట. అవి మన యొక్క మహానంది చుట్టూరు ఆ యొక్క నవనందులు అనేవి 9 నందులు మన చుట్టుపక్కల ఇక్కడ మహానంది క్షేత్రం చుట్టూరు ఉంటాయి.
నవనందులు అన్నమాట. ఎక్కడెక్కడ ఉన్నాయి ఏంటనేది
ఒక 10 కిలోమీటర్లు 20 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటాయి. అక్కడికి వెళ్తే బోర్డు మీద ప్రతిదీ అనేది డీటెయిల్ కనబడుద్ది. అతిపెద్ద మహానంది క్షేత్రం అది.
సక్సెస్ఫుల్గా
మన యొక్క ఉన్న వాటిలలో అంటే స్వాములు వాహనాలు ఉన్నాయి కదా, వాటిలలో మాత్రం మన యొక్క శివయ్య వాహనం నందీశ్వరుడికి మాత్రమే ఈ యొక్క పూజ అనేది ఉంటుంది.
అహోబిలం నెక్స్ట్ హోమ్ టు హోమ్ అంట, చిత్తూరు అంట వాళ్ళు. స్వామి శరణం అయ్యప్ప శరణం స్వామి శరణం స్వామి అయ్యప్ప మాలయ్య
ఏ ఒక్క స్వామి వాహనానికి కూడా ఈ యొక్క అనేది పూజ అనేది చాలా తక్కువ, నాకు తెలిసి లేదు. మీరుంటే మీరే కామెంట్ చేయండి ఏ స్వామికి ఉందో. నాకైతే చాలా వరకు చాలా గ్యాదర్ చేశాను. ఏ స్వామి వాహనానికి కూడా ఈ యొక్క పూజలు అనేవి లేవు అన్నమాట. ఓం నమ శివాయ అనండి ఒక్కసారి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. చాలా అంటే చాలా బాగుంది క్షేత్రం అనేది.
అంటున్నారు మధ్య మధ్యలో ఆకలేయటానికి.
చూడండి, మా ఫ్రెండ్స్ మటుకు మధ్య మధ్యలో ఆకలేస్తాని గంగిరెగ్గాలు తీసుకుంటున్నారు.
మనోడిని ఫేమస్ చేస్తాగా,
ఎందుకంటే భిక్షకి చాలా అంటే చాలా ఒక్కోసారి సమ్టైమ్స్ లేట్ అవుతూ ఉంటుంది. అందుకే ఆ టైంలో కొంచెం సరదాగా లాగించవచ్చని గంగిరెగ్గాయలు, మామిడికాయలు, దానిమ్మకాయలు, జామకాయలు తీసుకున్నారు.
పల్లెలో కింగ్ అయిపోవాలి మనోడు ఒక దెబ్బతో. టేస్ట్ ఎలా ఉందని చెక్ చేస్తుండు.
మన స్వామి మాత్రం చాలా అంటే చాలా అద్భుతంగా ఫస్ట్ తిన్నాడు, చేదుగున్నాడు, తర్వాత మాత్రం తీయగుందన్నాడు.
వా వచ్చి నచ్చలేదంట ఫస్ట్, అద్భుతం అంట ఇప్పుడు. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.
చాలా బాగుంది. మొత్తానికైతే రిటర్న్ అయ్యాం, భిక్ష చేసాం.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకునే
మొత్తానికి ఇంకా రిటర్న్ స్టార్ట్ అవుతాను. ఒక్కసారి మీకు స్టార్ట్ అయ్యేటప్పుడు గుడి చుట్టూరు ఎలా ఉంటుంది ఏంటనేది ఒకసారి చూపిస్తాను, మీరు చూస్తూ ఉండండి. మినిమం ఒక చాలా పెద్దగా ఉంటుంది ఈ గుడి క్షేత్రం చుట్టూరు తిరగడానికి. ఇది ఎంట్రన్స్, మెయిన్ ఎంట్రన్స్ చూడండి.
అయ్యప్ప శరణమయ్యప్ప.
ఒకప్పట్లో దేవుళ్ళు వాళ్ళందరూ, ఒక దేవత పేరు, ఈ దేవత పేరు ఏంటో కూడా నాకు తెలీదు. తెలుసుకుందామని వెళ్ళి అడిగితే అందులోకి మా యొక్క స్వాములందరూ దర్శనానికి బా, దర్శనానికి బా అనేసరికి ఆమె గురించి నేను తెలుసుకోలేకపోయాను.
అయ్యా నయ్యవే, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకవే, అన్నదాన ప్రభువే, ఆరంగనరసివే, స్వామి శరణం అయ్యప్ప శరణం.
నాకు చాలా బాధగా ఉంది. మీకు ఎవరికైనా తెలిస్తే మాత్రం అక్కడి నుంచి ఉన్న దేవత గురించి చెప్పండి. గుడి చుట్టూరు ఒకసారి నేను చూపిస్తున్నాను చూడండి, మిస్ అవ్వద్దు ఏదైనా కానీ, ఓకేనా?
గుడి చుట్టూ రౌండ్ వేస్తున్నాం ప్రదక్షిణాలు.
కొత్తగా అంటే కొత్తగా ఉందని నేను ప్రతిదీ వీడియో తీసి పెడుతున్నాను.
అయ్యప్పో స్వామి స్వామి అప్ప అయ్యప్ప శరణం అప్ప అయ్యప్ప గురునాథ అయ్యప్ప విలాలి వీర అయ్యప్ప వీరమణి కంఠ అయ్యప్ప స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే స్వామి దీక్షే అయ్యప్ప దీక్షే అయ్యప్ప దీక్షే స్వామి దీక్ష స్వామి అప్ప అయ్యప్ప శరణమప్ప అయ్యప్ప ఓం గురునాథ అయ్యప్ప సద్గురునాథ అయ్యప్ప విలాలి వీర అయ్యప్ప.
ప్రతిదీ చాలా అంటే చాలా బాగుంది, ఓకేనా? జై అయ్యప్ప, ఓం నమ శివాయ. శ్రీ నీలంపాటి అమ్మవారి తల్లి అందరి ఆశీస్సులతో చాలా అంటే చాలా చక్కగా చూడండి, నేర్చుకోండి, తెలియంది తెలుసుకోండి. ఒకవేళ మీకు తెలిస్తే కామెంట్లో పెట్టండి, ఓకేనా? నాకు తెలిసిన వాటికి నేను చూపిస్తున్నాను, ఏది కూడా మిస్ అవ్వద్దు. చాలా పురాతనమైన టెంపుల్. లోపల మాత్రం నంది ఉంటుంది. లోపల కోనేరు మొత్తం మూడు కోనేరులు ఉంటాయి. లోపల పెద్ద కోనేరులో మాత్రం నంది నోట్లోంచి నీళ్ళు వస్తాయి. అది మీరు చాలా స్పష్టంగా గమనించాలి. ప్లస్ మీకు ఏంటంటే ముఖ్యమైనది ఏంటంటే నంది తలపైన ఒక మెత్తగా ఇలా ఉంటుంది, ఒక రోల్ టైపు నంది తల మీద. ఆ యొక్క తల మీద నీళ్లు ఉంటాయి. ఆ నీళ్ళన్నీ తీసేసినా కానీ మళ్ళీ ఎక్కడి నుంచి వస్తాయి కూడా తెలియదు ఆ నీళ్ళని. అక్కడే అట్లా కొత్త కొత్తగా బాగుంది, చాలా ఎంటర్టైన్మెంట్గా ఉంది, చాలా కొత్తగా ఉంది, తెలుసుకున్నాం. ఇలాంటి పుణ్యక్షేత్రం అనేది మన లొకేషన్లో ఉండటం చాలా అద్భుతంగా భావిస్తున్నాను.